బీసీసీఐలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ప్రస్తుత అధ్యక్షుడు రోజర్ బిన్నీ తన పదవి నుంచి తప్పుకున్నారు. ఆయన స్థానంలో బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. సెప్టెంబర్లో జరగనున్న బీసీసీఐ ఎన్నికల తర్వాత శుక్లా ఈ పదవిలో కొనసాగుతారు. నేషనల్ మీడియా కథనాల ప్రకారం బుధవారం నిర్వహించిన బీసీసీఐ అపెక్స్ కౌన్సిల్ సమావేశం రాజీవ్ శుక్లా నేతృత్వంలో జరిగింది. వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో రోజర్ బిన్నీ మళ్లీ పోటీ చేసి గెలిస్తే అధ్యక్షుడిగా కొనసాగే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో సెప్టెంబర్ తర్వాత బీసీసీఐకి కొత్త అధ్యక్షుడు రానున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా టీమిండియా కొత్త లీడ్ స్పాన్సర్ అంశంపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. డ్రీమ్ 11తో ఒప్పందం ముగియడంతో భారత జట్టుకు ప్రస్తుతం ప్రధాన స్పాన్సర్ లేరు. సెప్టెంబర్ 9 నుంచి ఆసియా కప్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇంత తక్కువ సమయంలో కొత్త స్పాన్సర్ను ఖరారు చేయడం బీసీసీఐకి పెద్ద సవాలుగా మారింది. కొత్త టెండర్ పిలిచి చట్టపరమైన ప్రక్రియలు పూర్తి చేయడానికి సమయం పడుతుంది. అందుకే ఆసియా కప్ నకు మాత్రమే తాత్కాలిక స్పాన్సర్ను తీసుకునే ఆలోచన లేదు. 2027 వన్డే ప్రపంచ కప్ వరకు అంటే సుమారు 2.5 ఏళ్ల పాటు దీర్ఘకాలిక స్పాన్సర్ను తీసుకురావటం మా లక్ష్యం అని బోర్డు వర్గాలు స్పష్టం చేసినట్లు నివేదికలు పేర్కొన్నాయి.